నాతోటి నాగేష్ గారు ఉన్నారు. నాగేష్ మా సినిమాకి cinematographer. So Nagesh, how was the experience Pelli Choopulu?
Pelli Choopulu first experience వచ్చేసి యాక్చువల్ నా లైఫ్లో నాకు పెళ్లి చూపులు లేదు. బట్ ఈ పెళ్లి చూపులు మూవీకి నేను సినిమాటోగ్రాఫర్ అవ్వడం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
అయితే మనం ఎప్పటి నుంచో ట్రావెల్ చేసినాం కదా.
రైట్.
సో షార్ట్ ఫిల్మ్స్ తర్వాత ఇప్పుడు ఈ ఫీచర్ ఫిల్మ్లో నీకు ఎట్లా డిఫరెన్స్ ఏమైనా అనిపించిందా?
లేదు, అలాంటిది ఏం లేదు.
లేక
యాక్చువల్ ఫస్ట్ నుంచి మనం ఇద్దరం ట్రావెల్ చేస్తున్నప్పుడు అది షార్ట్ ఫిలిం కానీ ఫీచర్ ఫిలిం కానీ ఒక సింగిల్ షార్ట్ అయినా సరే సేమ్ ఫీల్.
అవునవును
నేనైతే ఆల్వేస్ ఒకే ఫీల్ లానే ఉన్నాను.
అవును, ఓకే ఫీల్ లాగా అనిపించింది.
6K ఎందుకు తీసుకున్నా అంటే 6K as a bit rate ఎక్కువ ఉంటుంది, ప్లస్ మెయిన్ బిట్ రేటే అంటే it's red dragon camera కదా అది.
రైట్. అవునవును
it's also అంటే it's not raw, it 5:1 compression.
అవును,
But 6Kలో రోల్ చేస్తే నీకు బిట్ రేట్ ఎక్కువ ఉంటుంది, షార్ప్నెస్ కానీ ఆ బెస్ట్ క్వాలిటీ ఆ కెమెరా ఏమి ఇస్తుంది బెస్ట్, ఆ బెస్ట్ క్వాలిటీ తీసుకోవాలి కదా always.
షార్ప్నెస్ అండ్ ఆల్సో షార్ప్నెస్ ఉంటుంది అనేసి. రైట్. అవునవును
No need to compromise your quality.
అవును. షార్ట్ డివిజన్లో కూడా కొన్ని డిఫరెన్సెస్ ఉండే మన మూవీకి సంబంధించి.
Right right.
ఏ రేంజ్ షార్ట్స్ చూస్ చేసుకున్నాం, ఎందుకు?
యాక్చువల్లీ ఇది వచ్చేసి main subject character oriented movie కదా, అంటే play instead of large commercial ఫిలింలా కాకుండా ఇది లా కాకుండా రియల్ లైఫ్ స్టోరీ చూపించాలంటే వాళ్ళని కూడా రియల్గా చూపించాలి.
లార్జర్ దాన్ లైఫ్ కాకుండా. అవును
అందుకొరకు లైటింగ్ వైజ్ కానీ ఫ్రేమ్ వైజ్ కానీ మ్యాక్సిమం న్యాచురల్ వేలో వెళ్ళాం, రియల్ ఫిల్మిస్టిక్గా లేకుండా మీడియం షార్ట్స్ మేజర్గా తీసుకొని.
అవును. ఫిల్మిస్టిక్ మీడియం షార్ట్స్ మేజర్గా ఎందుకు మీడియం షార్ట్స్ తీసుకున్నాం, వైడ్ ఎందుకు తీసుకోలేదు అంటే?
మీడియం షార్ట్స్ అంటే because of ఇప్పుడు ఒక ఫ్రేమ్ చూసినప్పుడు నీకు అందులో అన్నెసరీ పాయింట్స్ ఫోకస్ చేయకుండా డైరెక్ట్ క్యారెక్టర్ ఇప్పుడు ఏదైనా మూవీ ఏదైనా క్యారెక్టర్ చూస్తున్నప్పుడు నువ్వు ఏం జస్ట్ ఓన్లీ ఆర్టిస్ట్ ఫేస్ చూస్తావు, ఆర్టిస్ట్ని కనెక్ట్ అయి ఉంటావు.
అవును అవును, అదే లెన్స్.
అప్పుడు సేమ్ ఆ లెన్స్ హ్యూమన్ I 50 mm wide యాంగిల్ని capture చేస్తుంది. అలాగే because of that 24 వేసుకొని ఓవర్ అలా అనిపించింది.
okay. సో నీకు రీతు ఇంకా విజయ్ తోటి ఆన్ స్క్రీన్ ప్రెజెన్స్ అంటే యాజ్ అ విజువల్ పర్సన్ నీకు ఎట్లా అనిపించింది కెమిస్ట్రీ కానీ?
యా, విజువల్గా అయితే యా లేదు, నేనైతే ఫస్ట్ సైన్ ఇది అనుకోకుండా షార్ట్ ఫిలిం ఎడిట్ టైంలో నేను వెళ్ళాను ఆఫీస్కి.
ఫస్ట్ నుంచి నీకు డౌట్ ఉండేనా లేకుంటే మానిటర్ చూసినాక? అవునవునవును అవును అవునవునవును అవును
నేను ఇంటికి వచ్చాను యాక్చువల్గా, ఇంట్లో చూసి ఎడిటెడ్ వర్షన్. నేను అప్పుడు బాంబేలో లేదంటే ఏదో సమ్ అదర్ ప్రాజెక్ట్ బిజీగా ఉంటే ఆ మూవీ నువ్వే షూట్ చేసావు.
అవును అవునవును
ఆ ఫుటేజ్ చూసి రీతు పర్ఫార్మెన్స్ చూసి ఆ రోజే చెప్పాను, తరుణ్ ఈ అమ్మాయి చాలా బ్రిలియంట్ యాక్ట్రెస్, అసలు ఫేస్లో కానీ పర్ఫార్మెన్స్లో కానీ డెఫినెట్గా మంచి ఆర్టిస్ట్ అవుతుంది అని చెప్పాను.
అవును అవునవును అవును
అట్లాగే ఈరోజు పెళ్లి చూపులతో నీకు అది ప్రూవ్ అయింది, ఆమె ఎంత బెస్ట్ యాక్ట్రెస్ అనేసి.
అవునవును. సో అదే విజువల్గా నీకు కెమిస్ట్రీ వర్కౌట్ అయింది అనిపిస్తుంది ఇద్దరు.
డెఫినెట్గా అసలు వాళ్ళిద్దరి మధ్యన కానీ రియల్ అంటే మనం చూడడం వల్లనే ఈ ఒక హీరోయిన్ ఒక హీరో అనేసి అనిపించదు, రెగ్యులర్ క్యారెక్టర్స్లా ఉంటారు.
అవునవును. అవును.
వాళ్ళ వే ఆఫ్ యాక్టింగ్ కానీ మొత్తం నాకు ఒక రియల్ క్యారెక్టర్ చూసిన ఫీల్ వస్తుంది.
ఓకే. ఆల్సో నాకు తెలిసి ఒకసారి రీతు లెన్స్ ముందు రాగానే నువ్వు వచ్చి షిట్ తరుణ్ ఇట్లా అనే చాలా
యా సారీ, అది మర్చిపోయినాను. యాక్చువల్గా నేను రీతుని చూజ్ చేశారు ఈ క్యారెక్టర్కి అన్నప్పుడు రీతు కొద్దిగా లీన్గా ఉండే, ప్లస్ వర్కౌట్ అవుతుంది ఆమె, ప్లస్ ఆమె మోడర్న్ గర్ల్, హైదరాబాద్ బాండ్ బాటమ్, అలాంటి ఆమె ఎలా అవుతుంది ఈ క్యారెక్టర్కి, ఓన్లీ క్యారెక్టర్కి అనుకున్నాను.
వర్కౌట్ అవుతుందా అవదా అనేది కొంచెం అవును. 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 అవును.
ప్లస్ యాక్చువల్ క్యారెక్టర్, ఈ క్యారెక్టర్కి చాలా స్కోప్ ఉంది యాక్టింగ్ వైజ్గా, ఆమె ఫుల్ చేస్తుందా చేయలేదా అనుకున్నాను.
అవును. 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 అవును.
అది అసలు వన్స్
మానిటర్ చూసినప్పుడు.
లేదు మొన్న పెళ్లి చూపుల సీన్ ఉంది కదా, ఆ సీన్ షూట్ అయిపోయినాక ఇంకా ఫుల్ ఫ్లాట్ అయిపోయినాను ఆమెకి హ్యాట్సాప్ అని.
అవునవునవును. చాలా అదే అదే. సో అదే నీకు స్టోరీలో నచ్చిన పార్ట్ ఏంది మొత్తం ఫిల్మ్లో?
స్టోరీలు నచ్చిందంటే actual I like this kind of movies అనమాట.
ఓకే.
Mostly family entertainers, feel good movies.
అవును. నీకేమైనా నచ్చిన Scene?
Best scene అంటే నాకు రెస్టారెంట్ సీన్ యాజ్ ఎ సినిమాటోగ్రఫర్గా I like అక్కడ కంపోజిషన్ కానీ ఆ ఫ్రేమింగ్స్ అవి నాకు చాలా బాగా నచ్చాయి.
రైట్ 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 అక్కడ. ఓకే.
అది ప్లస్ నందు రీతు సీను, అది ఈవినింగ్ టైంలో చేసినాం, స్టిల్ అది yeah very nice visual వైజ్గా.
ఓకే. అవును. Very nice. సో ఇంకోటి మనకి కొన్ని ఆబ్స్టకల్స్ ఉండే, అంటే చిన్న సినిమా ఇది, ప్రొడక్షన్ వైజ్ కూడా మనం చాలా ఇది ఉండాలి.
Yeah right right right
so ఆ విజువల్ గ్రాండ్యూర్ లేకుంటే జనాలు కూడా సినిమాటిక్ అనరు.
right
so ఇంకో రిస్క్ ఉన్నింది. నేను షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ వచ్చిన, రీతు కూడా షార్ట్ ఫిల్మ్స్ నుంచి వచ్చింది.
right right
so short film లాగా ఉంది అని ఈజీగా అనేస్తారు.
right
short film లాగా ఉంది అంటే ఎట్లా 2 గంటల సినిమా చేస్తున్నాం అంటే లో production అనేసి అంటారు కదా.
right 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 right.
So దాన్ని ఏ విధంగా నువ్వు ఆలోచించి కవర్ చేద్దాం అనేసి చూసినావు? And how did you locations కానీ?
దానికి main reason యా యాక్చువల్ దానికి అది ఓవర్కమ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏడీస్ వాళ్ళు. యాక్చువల్లీ ఏడీస్ ఎందుకంటానంటే ఒక మూవీకి సినిమాటోగ్రఫర్కి ఇప్పుడు ఒక ఫ్రేమ్ ఉంది, ఇక్కడ ఒక ఈ యాంగిల్లో ఒక 50 లెన్స్ వేసి ఒక ఫ్రేమ్ పెట్టామంటే ఇంకో బెస్ట్ లొకేషన్లో అదే లెన్స్, అదే హైట్, అదే ఎక్స్పోజ్ అన్నీ పెట్టిన ఆ డిఫరెంటేషన్ ఉంటుంది Because of locations.
అవును. అవును.
ఇంకోటి లొకేషన్స్ అండ్ లత, నీకు చెప్పాను నేను ఫస్ట్ టైంలోనే, లత యా లతని తీసుకో production డిజైన్కి, ఎందుకంటే ఆల్రెడీ ఫిలిం ఇండస్ట్రీలో చాలా ఏళ్ళ నుంచి చేస్తుంటారు కదా, వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళకు థాట్స్ అవే వస్తాయి.
అవును. ఫస్ట్ నువ్వు చెప్పిన లతాని కూడా తీసుకో, will take art direction production design. అవును.
ఇది పెళ్లి చూపుల సెటప్ అంటే ఏదో చెండు పూలు అవి ఇవి అని పెట్టేసి ఏదో ఆ సెటప్ ఇస్తారు. అలా కాకుండా ఒక ఫ్రెష్ ఫ్రెష్నెస్ కోసం లత.
ఫ్రెష్నెస్ ఇది. ఇంకోటి మనకు ప్రాబ్లం కూడా ఉంది స్క్రిప్ట్లో. మనం ఆలోచించినప్పుడు ఇంటీరియర్ షాట్స్ ఎక్కువ ఉన్నాయి, exterior తక్కువ ఉంది.
Right right
so దీంట్లో క్లాస్ట్రోఫోబిక్ ఎఫెక్ట్ ఉంటుంది.
right
చాలా మంది థియేటర్కి వచ్చి ఇంటీరియర్స్ చూస్తారా అనే ఒక ఇది ఉంది.
right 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 right.
అది బాగా మేనేజ్ అయిన తర్వాత మనం డిఐలో కూడా చూసుకొని అనుకున్నాం కదా, చాలా ఫ్రెష్ ఉంది, ఓపెన్గా ఉంది.
అదే అవునవునవును.
అది ఎట్లా అనిపించింది అంటే ఎట్లా what choice interiors మనకు అంత ఏరీగా?
అదే because of production designer.
Okay.
అంటే ఆమె ఇచ్చిన ప్రాప్స్ కానీ ఆమె ఎలా సెట్ డిజైన్ చేసింది అవన్నీ, దానివల్ల నీకు ఆ ఫీల్ ఉండదు.
ఓకే.
ప్లస్ ఇంకో అట్లనే మరీ ఆర్టిఫిషియల్గా ఉండదు. ఇప్పుడు కొన్ని మూవీస్లో క్యారెక్టర్ ఒకలా ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ ఒకలా ఉంటుంది, వాడికి సంబంధం లేని ప్రాప్స్ ఉంటాయి. లేదంటే అన్నెసరీ రిచ్ అంటే ఇంకా టూ మచ్గా గ్లాసీ గ్లాసీగా ఉంటుంది. అలా కాకుండా మన ఫస్ట్ నువ్వు స్క్రిప్ట్ చెప్పేటప్పుడే చెప్పావు, నాగేష్ నేను ఇలా ఇలా అనుకుంటున్నాను, ఇంటీరియర్ డిజైన్ కూడా ఒక వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళని Venkateswara Swamy and Shiva and
అవునవునవునవును. అంటే ఫ్యామిలీలో డిఫరెంట్ మెంబర్స్ డిఫరెంట్గా ఉంటారు, వాళ్ళ చాయిసెస్ ఉండాలి.
డిఫరెంట్ మెంబర్స్ వాళ్ళ చాయిసెస్ ఉంటాయి.
మన లొకేషన్ చూడంగానే మనకు వాళ్ళ క్యారెక్టర్స్.
కొందరు వెంకటేశ్వర స్వామి ఇష్టం, వాళ్ళ క్యారెక్టర్స్ అవ్వాలి అలా.
Right, all those made different. So what do you think, అంటే వాట్ నువ్వు ఎంజాయ్ చేసి షూట్ చేసిన సీన్ ఏది అండ్ నీకు హార్ట్ఫుల్గా నచ్చిన సీన్ ఏది?
నేనైతే సీరియస్గా చెప్తున్నా, ఈ through out movie full enjoy చేశాను. ఎందుకంటే first of all thanks to you అనమాట. నువ్వు యాజ్ ఎ డైరెక్టర్గా నీ వర్క్ 100% ఇన్ ప్రీ ప్రొడక్షన్లో కంప్లీట్ చేసినావు.
ఓకే.
దానివల్ల యాజ్ ఎ సినిమాటోగ్రఫర్గా నాకు ఈజీ అయిపోయింది.
ఓకే.
లేదంటే నువ్వు యాజ్ ఎ ఫస్ట్ ఏమంటే టీమేట్ నువ్వు క్లారిటీ లేవనుకో, షూట్ అంతా మిగతా డిస్టర్బ్ అయిపోతుంది. ఫస్ట్ నువ్వు క్లియర్ ఉండడం వల్ల నాకు చాలా ఈజీ అయిపోయింది. నేను ఇంట్లో చేతన్ కానీ మా మిస్సెస్తో అన్నాను అనమాట, షూటింగ్ నుంచి వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళినాక అనేవాడిని, నాకు ఈ మూవీ చేస్తుంటే ఏదో ఒక గవర్నమెంట్ జాబ్లా ఉంది, వర్క్లా అనిపించలే. జనరల్గా పబ్లిక్లో ఉంటుంది కదా ఒక టాకు, గవర్నమెంట్ జాబ్ వస్తే రిలాక్స్ అనేసి.
అవునవును.
అట్లా ఈ టోటల్ ఈ మూవీ చేసేటప్పుడు అలా అనిపించింది.
అయితే నీకు గుర్తుందా అసలు వికారాబాద్ షూట్లో we had stunning visuals.
Yeah రైట్ రైట్ గ్రాస్, అవునవునవును.
అది బ్లూ స్కై, ఆ గ్రాస్, ఇంకా ఫుడ్ ట్రక్. నీకు ఎట్లా అనిపించింది ఆ షాట్?
అది యాక్చువల్గా అది నాకు సైన్మా చేసే టైంలోనే ఆ లొకేషన్ చూశాను, గుర్తుంది.
అవును, గుర్తుపెట్టుకున్నాం మనం.
అందుకొరకే మనం డైరెక్ట్ అక్కడ వెళ్ళిపోయినాం. ప్లస్ నాకు అదేంటి అంతే, అది I like the location అని.
That was so overall Nagesh, లాస్ట్లో what I would like to ask you is, నువ్వు మీ మిస్సెస్కి కూడా చూపించినావు rashes.
Right right right
అయితే నువ్వు చెప్పినావు ఇట్లా చాలా మంచి ఫీల్ ఉన్నింది అనేసి, అండ్ మీ ఫ్యామిలీ కూడా కొందరు రషెస్ చూపించినారు.
right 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 right.
So I you proud of the film? ఒకటి. ఇంకోటి, మీ ఫ్యామిలీ చూసిందన్నావు, ఏం నచ్చింది అండ్ ఎందుకు చూడాలి పెళ్లి చూపులు, నీ ఫీలింగ్?
యాక్చువల్గా ఇప్పుడు నా వైఫ్ ఉంది, ఆమె వచ్చేసి బ్యాంక్ ఇది చేస్తుంది, అంటే ఆమె వాళ్ళ సిస్టర్ ఉంది, వాళ్ళు బోత్ are degree based వాళ్ళకి మూవీ ఆ హీరోయిన్ క్యారెక్టర్ చాలా కనెక్ట్ అయ్యారు.
ఓకే.
అంటే ఇండిపెండెంట్ ఇప్పుడు లేడీస్ అంటే గర్ల్స్ కానీ లేడీస్ అంటే వాళ్ళని ఒక ఇది కాకుండా వాళ్ళకు ఒక క్యారెక్టర్ జనరల్ మూవీస్ లా కాకుండా మనము ఈ మూవీలో పెళ్లి చూపు మూవీలో బోత్ are equal అన్నట్ల ఇండివిజువల్ లైఫ్, ఈ బాయ్ ఆర్ గర్ల్ వాళ్ళకి ఈక్వల్ లైఫ్ అన్నాక ఈక్వల్ ఉంటుంది కదా, కానీ మూవీస్లో వేరియేషన్ ఉంటుంది.
అవును అవును
అది లేదు, అది చాలా బాగా నచ్చింది వాళ్ళకి. ఆమె క్యారెక్టర్, heroine character చాలా బాగా నచ్చింది.
right
ప్లస్ ఆ ఫాదర్ అండ్ హీరోయిన్ మధ్యలో సీన్స్ కానీ అవి అసలు ఫుల్ 100% నచ్చాయి అవి.
right. I was working with Nagesh for very long time, so ఆ నమ్మకము. ఇంకోటి సింగ్ సౌండ్లో కూడా మనకు ఆ ఎక్స్ప్రెషన్ తెలుసు.
Yeah, yeah, right.
ఒకసారి నాకు గుర్తుంది, నీకు ఒకసారి సింగ్ సౌండ్ ఫీడ్ ఇచ్చి వీడియో చూడమంటే,
కాదు, ఒకసారి కాదండి, నిజంగా అది యాక్చువల్ తర్వాత ఆఫ్టర్ 1-2 డేస్ నేను సింగ్ సౌండ్ ఫుల్ ఎంజాయ్ చేశాను.
అవును మనకు సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
అంటే హెడ్ ఫోన్స్ ఇప్పుడు సినిమా కెమెరా ఆపరేట్ చేసేటప్పుడు నీకు విత్ ఆడియోతో నువ్వు లైవ్ వింటూ ఆపరేట్ చేస్తావు. అప్పుడు యాక్టర్ ఆయన నెక్స్ట్ మూమెంట్ ఏంటంటే నువ్వే గెస్ చేసుకో. అప్పుడు నీకు ఫ్రేమ్ అన్ఈవెన్ అవ్వకుండా అతను ఈజీగా ఫాలో అవ్వచ్చు. అది చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్. దాని తర్వాత అనిపించింది నాకు సింక్ సౌండ్ ఆల్ మూవీస్ చేస్తే బెస్ట్ ఉంటుంది అనేసి. ఎంత క్లీన్ ఉంటుంది అది అసలు, నీకు అక్కడ డైరెక్ట్ మూవీ చూస్తుంటుంది అది.
సో ఇప్పుడు ఎవరికైనా మెసేజ్ చెప్పినామంటే కూడా జనాలకి ఎందుకు చూడాలి పెళ్లి చూపులు, ఏముంది దీంట్లో అంటే ఏమంటావు?
పెళ్లి చూపులు అనేది కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫుల్ ఫ్యామిలీతో వెళ్ళిపోవచ్చు. ఎన్నో మూవీస్ వస్తుంటాయి, నీకు ఫ్యామిలీ పక్కన కూర్చున్నప్పుడు నీకు ఫీల్ అవుతుంటావు అక్కడ ఉన్న సీన్స్ని బట్టి. అలాంటిది ఒక్క నాన్సెన్స్ లేకుండా క్లీన్ ఎంటర్టైనర్, ఫుల్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు.
Okay Nagesh, so hopefully 29th release అవుతుంది కాబట్టి మన ఇద్దరం కూడా ఒక థియేటర్లో కూర్చొని చూద్దాము.
That's why you can see that movie with family.
Let's see with family, let's see.
<laughs> Yeah, thank you, thank you.
All the best you and let's work soon.
Same to you. I will, yeah.